సార్ ఇప్పుడు పేర్ని నాని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తాడు. కొడాలి నాని మూడు నెలల తర్వాత ఆయన మళ్ళీ తగ్గేదిలే, మళ్ళీ చూపిస్తాడు అతను, వంశీని ఉచ్చబోయిస్తాన్నారు, ఏం చేశారు మీరు, మేము మొత్తం ఫుల్ ఒక రేంజ్లో వెళ్ళిపోతాం మళ్ళీ అనేది పేర్ని నాని చెబుతున్నాడు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? మళ్ళీ కొడాలి నాని ఫామ్లోకి వస్తాడా, వంశీ ఫామ్లోకి వస్తాడా?
పేర్ని నాని నేను రాజకీయాల్లో పోటీ చేయను అని మొన్న వాళ్ళ కొడుకే చేశాడు.
పేరు కిట్టు.
నేను అనుకున్న అరవై ఏళ్ళు ఉన్నాడు. వాళ్ళ తండ్రి కూడా నాకు పేరు కృష్ణమూర్తి గారు అప్పుడు అడ్వకేట్గానే ఉంది, మున్సిపల్ చైర్మన్ గారు, తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు అనుకోండి. ఈయన కూడా ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. డెబ్బై రెండులో జయాంధ్ర జయ తెలంగాణ ఉద్యమంలో నవంబర్లో మేము రాజమండ్రి జైలు పెట్టి పేర్ని కృష్ణమూర్తి గారు బందర్లో లీడింగ్ అడ్వకేట్.
అవునా? ఓకే.
తర్వాత ఆర్టీసీ యూనియన్ కూడా మజ్దూర్ సంఘ్ ప్రెసిడెంట్ కూడా ఉండే అతను. సో మరి రిటైర్ అని చెప్పి ఇంత యాక్టివ్గా నిత్యం మాట్లాడుతూ ఉన్నాడు, బట్ అర్థం కావడం లేదు.
అవును.
ఏది ఏమైనా నా వ్యక్తిగత అభిప్రాయం, నేను గతంలో కూడా నిదర్శనం చెప్పాను, నానిగారు కొడాలి నానిగారు కానీ ఇప్పటికే తను తప్పు చేసిన అనేది తన మనసు కానీ తన కుటుంబ సభ్యులు కానీ తనకుండే మిత్రులు తెలిసి వచ్చింది ఆయనకి. ఏంది అనేది నా భాష నేను వాడిన దానికి నేను ప్రజలకు అందుబాటులో ఉండి నియోజకవర్గాన్ని కొంత డెవలప్మెంట్ చేసి కూడా ఎట్లా నష్టపోయినా అనేది ఒక భాషతోటి ఓడిపోయినా అనేది ఆయన క్లారిటీగా ఆయనకు ఉంది. అలాగే వంశీ గారు కూడా ఎలా ఓడిపోయిండు అనేది కూడా పవర్ఫుల్ లీడర్, నిత్యం అందుబాటులో ఉండేవాడు. రెండుసార్లు గెలిచి గన్నవరంలో మళ్ళీ ఓడిపోయిందంటే సో ఓన్లీ వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ కమ్యూనిటీ కూడా వాళ్ళకి ఎట్లా వ్యతిరేకమైంది అనేది కూడా వాళ్ళకి తెలుసు.
వీళ్ళు తగ్గట్లేదు, తడాకా చూపిస్తానంటున్నాడు కదా.
నేను అనుకోను కదా పేర్ని నాని ఏదో రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఇక చూడాలి చూడండి వాళ్ళిద్దరు నేనంటే వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం ఆ అగ్రెసివ్ గతంలో ఏదైతే ఉంటారో, టీడీపీ ఉన్నప్పుడు కూడా అగ్రెసివ్ ఉంటారు కావచ్చు, దీంట్లో వచ్చి కూడా వైఎస్ఆర్టీ కూడా వచ్చి కూడా అగ్రెసివ్ ఉంటారు.
అంటే హార్ట్ ఆపరేషన్ అవ్వడం వల్ల కొంచెం గ్యాప్ వచ్చింది కానీ వీళ్ళు
బట్ వాళ్ళ బాడీ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ చిల్డ్రన్స్ కానీ వాళ్ళ సపోర్టర్ కానీ గతంలో ఎలాగైతే ఆ అగ్రెసివ్నెస్ ఉండేనో వాళ్ళు ఆ పద్ధతిలో పోరు. రాజకీయాలు ఉండాలనుకుంటే నమ్రతతో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద ప్రజాస్వామ్య పద్ధతుల్నే ప్రొటెక్ట్ చేస్తే తప్పితే గతంలో లాగా దూకుడు మాత్రం పోయే అవకాశం లేదు. ఉంటే వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు అనేది ఉండదు, పబ్లిక్ కూడా వాళ్ళకి సపోర్ట్గా రాదు. కనుక అది కోరుకుంటున్నాడు పేరుని పేరుని నాని ఏదైతుందో కోరుకుంటున్నాడు,
వాళ్ళు రెచ్చగొట్టడం ఇదంతా.
వాళ్ళని రెచ్చగొట్టి ఏదైతుందో చేయాలి. వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళు అట్లా అనుకుంటే ఇంకా చూసేది ఏమున్నది?
ఇప్పుడు కొడాలి నాని మొన్న గుడివాడకి వెళ్ళాడు కదండి, ఏమైనా మాట్లాడా ప్రెస్కు? వంశీ కూడా బయటకు వచ్చాడు, ఏమైనా మాట్లాడా? ఎందుకు మాట్లాడలేదు? కనీసం ప్రెస్ కాన్ఫరెన్స్ చేయొచ్చు కదా. నన్ను ఈ విధంగా ఏదైతుందో జైల్లో హింసించారు, లీక్లు వస్తున్నాయి తప్పితే ప్రెస్కి ఏదన్నా నన్ను లైట్ లేని కాడనో లేకపోతే కిందనో రూమ్లో ఒక్కరిని ఉంచిందని ఎక్కడన్నా చెప్పాడా డైరెక్ట్? నన్ను ఇల్ ట్రీట్మెంట్ చేసిండ్రు, ఒక ఒక వేరే పద్ధతిలో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేయించిండ్రు జైలర్స్ మీద ఎప్పుడన్నా ఎక్కడన్నా చెప్పిండా? లీక్ వస్తుంది అంటే ఆ ఏజ్ కానీ ఆ రక్తం కానీ దానివల్ల ఎంత నష్టపోయినా వాళ్ళు తెలిసి వచ్చి ప్రజలు ఎట్లా దాన్ని రిసీవ్ చేసుకోవాలి, వీళ్ళ వీళ్ళ ఒక పద్ధతిని వీళ్ళు మాట్లాడిన దాన్ని వాళ్ళ కమ్యూనిటీ కూడా రిసీవ్ చేసుకోలేదు. కనుక అది నష్టం జరుగుతుంది. వాళ్ళు రాజకీయాల్లో కంటిన్యూ కావాలనుకుంటే ఏ పరిస్థితిలో గతంలో ఏదైతే అగ్రెసివ్ పోయిందో అది పోయే క్వశ్చనే లేదు. ప్రజా జీవితంలో వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ రావచ్చు, వాళ్ళు యాక్టివ్గా ఉండొచ్చు. కానీ ఆయన వాడే భాష గతంలో ఆయన చెప్పినట్టుగా ఉత్సవహిస్తాడు చూడండి వస్తాడు పోతాడు అనేది ఇంపాసిబుల్, అది జరిగే పని కాదు.
మళ్ళీ పాత కొడాలి నాని, పాత వంశీ చూడలేము.
ఎందుకంటే రేపు రేపు ఏదో వదిలిపెట్టారు కానీ పెన్నన్ను నాకు మంచి మిత్రుడు, సో ఆయన ఆయన అరెస్ట్ చేయాలని నేను ఆయన వైఫ్ చేయొచ్చు కదా బియ్యం కేసు, లేడీస్ను బాగుండదని చెప్పాడు కదా చంద్రబాబు గారు, అది ఆయనే సంబోధించాడు కదా, ఆయనే చెప్పాడు కదా ప్రెస్ కదా ఆఫ్ the రికార్డులో రికార్డులో మొత్తానికి అది పత్రికలు వచ్చింది.
ఆయన కూడా తిరిగాడు కదా మొత్తం, చాలా కాలం ఎక్కడున్నాడో కూడా తెలియదు.
నేను కరెక్ట్గా అది ఎప్పుడు చెప్పాడు కానీ పేరు నేనే ఏదైతుందో చెప్పాడు కదా చంద్ర.
చాలా కాలం అదృశ్యం కదా.
అటువంటిది అతను ఒకసారి లోపడేమనండి, ఈ లాంగ్వేజ్ ఉంటుందా? ఉండదు. మనిషికి భయం భయం అనేది ఉంటుందండి. భయం అక్కడ పోయి వచ్చిన తర్వాత ఏం సార్, నేను కూడా అంటే నేనేమో క్రిమినల్ గొడవలు చేసి జైలుకు పోలేదు. జైలు పోయింది ఓన్లీ తెలంగాణ ఉద్యమంలో, మొదటి ఉద్యమంలో అరవై తొమ్మిది డెబ్బై ఒకటిలో వరంగల్ నిజామాబాద్, సెవెంటీ టూ జయాంధ్ర జయ తెలంగాణ ఉద్యమంలో మీసాలో రాజమండ్రి అని చంచల్గూడ జైలు పోయింది.
ఏదో పబ్లిక్ ఇష్యూస్కి వెళ్ళారు. ఓ
నరకం నరకం ఉంటుంది అక్కడ. మేము మీసాలో పోతేనే మేము సంబంధం లేదు ఎవరితో, మాకు స్పెషల్ బ్లాక్ అంతా విఐపి సిమ్ము, మాకు వంట ఉంటుంది, మిల్క్ వస్తుంది, మేము ఏదన్నా మన అది తెప్పించుకోవచ్చు, నాన్ వెజ్ కానీ, మాకు ఎగ్స్, డాక్టర్లు, తర్వాత స్పోర్ట్స్, ఈవెన్ మేము కార్డ్స్ ఆడడానికి కూడా కార్డ్స్ ఇచ్చారు, వాలీబాల్, తర్వాత బ్యాడ్మింటన్, ఇవన్నీ యాక్టివిటీ ఉంటుండే. పత్రికలు వస్తుండే, అన్ని పేపర్లు మాకు సెట్ సెట్ చేసేవారు. డాక్టర్స్ రౌండ్ రోజుకు రెండు రెండు సార్లు వచ్చేవారు.
కానీ ఈ కేసులు అవి కాదు కదా, ఇవి ఆ కేసులు కాదు కదా ఇవి.
మాకేమన్నీ ఏదైతుందో మేము కింద పడుకోలేము, మాకు అన్ని మంచాలే. ఆడ దోమలు ఉంటుండే, దోమలు ఉంటే ఆ మంచం దాన్ని ఏంది ఇట్లా నాలుగు కొయ్యలు పెట్టేది అవుతుందో దాని
దోమతెరలు.
ఈ కేసులో కాదు కదా, ఇది వేరే కేసులు కదా.
అది అయితే మాకు అవి చూస్తేనే మాకు నరకం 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 చూసినట్టు అయిపోయింది. నరకం వంట మాది వేరే, మేమేదో ఇది పట్టుకొని పల్లెలు పట్టుకొని పోవడం కాదు. మేము శ్రీధర్ రెడ్డి గారు చెప్పాడు, యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఉండే గడ్డం శ్రీధర్ స్పోర్ట్స్ మన్ చైర్మన్ ఆయన, నేను కూడా ఆయన మంచి వంట వండాము, మేమే వండుకునే వాళ్ళం.
అవును.
ఒక సహాయకుడు వంట వచ్చే ఆ జైలు జీవితం అనుభవించేవాడు, మేమే అన్ని కర్రీస్ గిరీస్తే మేమే చేసుకునేవాళ్ళం మేమే చేసుకునేవాళ్ళం. సత్యనారాయణ రెడ్డి గారు గవర్నర్ ఉన్నారు, మా జైలు మెట్టు. నాయిని నరసింహారెడ్డి హోమ్ మినిస్టర్ అయిన జైలు మెట్టు. కేశవరావు జాదవ్ గారు మా జైలు మెట్టు.
ఇప్పుడు వంశీ అలా కాదు కదా, వెయిట్ లాస్ అయ్యాడు బయటకు వచ్చిన వెంటనే వెయిట్ తగ్గిపోయాడు.
అదే అదే హెల్త్ చెకప్ మాకంటే వీళ్ళకి కూడా ఉంటుంది, మాకు కూడా ఏదైతుందో. నేను ఉస్మానియా కూడా తీసుకెళ్ళాను, నన్ను ఉస్మానియా పోలీస్ ఎస్కార్ట్ తోటి ఉస్మానియా లోకల్ కానప్పుడు నేను ఉస్మానియా అంత మెడికల్ చెకప్ ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ముషీరాబాద్ ఉన్నప్పుడు నేను ఉస్మానియా పోయాను, నాకు స్టమక్ పెయిన్ వస్తాయి, అది కాకపోతే మనీ టెస్ట్ చేయడానికి ఏదో బ్లడ్ గిడ్ అంతా ఎక్స్రే చేయడానికి ఉస్మానియా తీసుకెళ్ళాను.
అంటే మళ్ళీ పాత కొడాలి నాని పాత వంశీ కనిపించదు ఇంకా.
క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు. నేను అనుకోను కదా అంటే ఒక విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు పెట్టి వాళ్ళు రాజకీయంలో కూడా ఏదైతుందో పోటీ చేయకపోయే అవకాశాలు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ గతంలో మీరు
ఇద్దరు ఇద్దరు
బాగా అంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కాదు, వాళ్ళు మానసికంగా ఏదైతుందో ఒక పులి లెక్క ఉన్న వాళ్ళు ఇద్దరు.
అది కొంత ప్రచారం కూడా జరుగుతుంది బాగా. అవును.
సినీ ప్రొడక్షన్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ లివింగ్ అంతా లైఫ్ స్టైల్ బ్రహ్మాండంగా ఉన్నవాళ్ళు. వాళ్ళు కంప్లీట్ ఏదైతుందో మానసికంగా కూడా వాళ్ళు ఇప్పటికి స్టిల్ వాళ్ళ ఫొటోస్ చూస్తే మనం వాళ్ళ పేరేంది కొడాలి నాని గారి ఫోటో చూస్తే చాలా అంటే ఇది ఏదైనా పేరు ఉండొచ్చు, ఫేస్లో ఎక్కడ అసలు
ఆ గ్లో లేదు, ఇదివరకు ఉన్న గ్లో
ట్రీట్మెంట్ వచ్చినా కూడా ఆయన ఏదైతుందో కంప్లీట్ బాడీ ఇద్దరు నేను కూడా ఇద్దరు ఒక ఎనిమిది పది కేజీలు కూడా దిగిపోయారు.
తగ్గారు, వెయిట్ లాస్ అయ్యారు.
అంటే వాళ్ళకు రోజు మానసికంగా మనం తప్పు చేశామనేది అంటే ఆ లాంగ్వేజ్ నేను అనేది రియలైజేషన్ వాళ్ళలో వచ్చింది. అంటే మనం మాట్లాడింది పొలిటికల్ డిఫర్ కావచ్చు, కానీ భాష ఏదైతే మాట్లాడారో ఆ భాష మాత్రం చాలా అభ్యంతరకరం. ఫ్లోర్ ఆఫ్ the house బయట దాంట్లో ఏ కొంచెం నిజం ఉన్నా, ఏ కొంచెం వాస్తవం ఉన్నా, ఏ కొంచెం ఛాన్స్ ఉన్నా కూడా ఆ ఛాన్సే లేదు, ఎక్కడ కనెక్టివిటీ లేదు. మాధవరెడ్డి గారికి ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులకు సంబంధమే లేదు, ఆ పార్టీకి సంబంధం లేదు. ఆయన వచ్చింది ఎప్పుడో ఎయిటీ ఫోర్ తర్వాత టికెట్ దొరికింది ఎయిటీ ఫైవ్లో.
అవును.
ఎయిటీ త్రీలో బుచ్చిరెడ్డి అని టికెట్ దొరికింది. నా మంచి మిత్రుడు ఇప్పుడు ఉన్నాడు. ఒకసారి మీ ఇంటర్వ్యూ చేసిన తర్వాత నాకు రెండు వేల వాళ్ళ ఫ్రెండ్స్ అంతా మాట్లాడారు. ఒకసారి కలుద్దామంటే ఇప్పుడు వరకు కలవలేదు, మూడు నాలుగేళ్ల కింద మాట్లాడారు. బుచ్చిరెడ్డి అని నా మంచి మిత్రుడు. ఆయన ఓడిపోయి నరసింహారెడ్డి గారు డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ మీద గెలిచాడు, మళ్ళీ ఎనభై మూడు అతనే గెలిచాడు. ఇప్పుడు ఆమె ఆలేరు ఎమ్మెల్యే ఉండే కదా మొన్నటి వరకు వాళ్ళ దగ్గర బంధువు సునీత, వాళ్ళ భర్త ఏదైతుందో కంప్లీట్ హస్బెండ్ నరసింహారెడ్డి గారు క్వార్టర్ నుండే చదువుకున్నాడు.
సునీత సునీత
డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు ఎమ్మెల్యే క్వార్టర్స్ ఆదర్శ నగర్ ఉన్నారు వాళ్ళు.
మీరు ఆ వివాదం జరిగేటప్పుడు అప్పుడే మీరు ఖండించారు కదా, అప్పుడే చెప్పారు మీరు ఈ విషయం ఇదంతా.
వాళ్ళంతా నాకు మిత్రులు, వాళ్ళంతా నాకు మిత్రులు. ఏది వాళ్ళ వాళ్ళ ఇద్దరు కూతుర్లు, వాళ్ళ అబ్బాయి కానీ నరసింహారెడ్డి గారు కూడా ఇప్పుడు ఓల్డ్ ఏజ్, రెండు సార్లు ఎనభై ఐదులో ఆయన పోటీ చేయలేదు. చెన్నారెడ్డి గారు ఫాలో అనుకోండి, is very honest person, దగ్గర బంధువు. ఒకటి మహేందర్ రెడ్డి వాళ్ళ భర్త ఏదైతుందో అక్కడ ఉండే చదవడు అక్కడ ఏది వాళ్ళ ఇప్పుడు
అవును, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు కొంత అప్రచారం కూడా జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఎవరైనా పోటీ చేయొచ్చు, వీళ్ళు దూరం అవ్వచ్చు, సైడ్ కావచ్చు అని.
అది అది ఆ ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆ రెండు నియోజకవర్గాల్లో వాళ్ళకి బలం ఉంది,
సామాజిక వర్గం.
ఫాలోయింగ్ ఉంది, పార్టీ స్ట్రెంత్ కూడా ఉంది. వాళ్ళిద్దరు ఎవరిని ప్రపోజ్ చేసినా ఆ టికెట్ వాళ్ళు పోటీ చేసినా వాళ్ళకే ఇస్తారు.
అవును,
వాళ్ళు చేయకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకైనా వాళ్ళు ప్రపోజ్ చేసిన క్యాండిడేట్లకే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు ఆ పార్టీలో ఉంటే. కాదనే క్వశ్చన్ లేదు.
పార్టీ మారే అవకాశం ఇప్పుడు వాళ్ళు తీసుకోరు, టీడీపీ వాళ్ళు రాని,
నేను అనుకోను వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని ఏ పరిస్థితిలో పార్టీలో టీడీపీలో ఆకాశం భూమి ఒకటైనా వాళ్ళిద్దరికి నో ఛాన్స్ ఎట్టా.
నో ఎంట్రీ టీడీపీ.
వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకి టికెట్ అడిగిన రెండు నియోజకవర్గాలు రెండులో ఇద్దరు పవర్ఫుల్ క్యాండిడేట్స్. రామ్మోహన్ ఒక ఎన్ఆర్ఐ, is good candidate, మొన్న గుడివాడ ఎన్నికాడు.
అవును,
ఇక్కడ వెంకటరావు గారు గతంలో దాదాపు డెబ్బై ఎనభై కోట్లు ఖర్చు పెట్టుకొని ఇప్పుడు వంద పైన పెట్టాడు.
వెంకట్రావు.
Is very honest person, ఆయన కూడా ఎన్ఆర్ఐ, మంచి సామాజిక స్పృహ ఉన్నవాడు. ఇద్దరు చాలా పర్ఫెక్ట్ క్యాండిడేట్స్. ఓడతారా గెలుస్తారా వేరే సంగతి. ఇద్దరికి మళ్ళా గన్నవరం కానీ గుడివాడ కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేస్కే టికెట్లు వస్తాయి అక్కడ. ఇద్దరు వాళ్ళు కమ్మ అనుకోండి, రెండు కమ్మ నియోజకవర్గం రెండింటికి రెండు ఏదైతుందో మళ్ళీ వాళ్ళకే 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 దొరుకుతాయి. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు, దాంట్లో ఏమాత్రం.